హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి సాయంత్రం పూట తినాలనిపించినప్పుడు వేడివేడిగా కొంచెం కారం కారంగా అప్పటికప్పుడు తయారు చేసుకునే ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మనం తెల్ల బఠానీలు ఉంటాయి కదా, అవి తీసుకున్నామండి. పచ్చ బఠానీలు కాదు, తెల్ల బఠానీలు అనమాట. డ్రై బఠానీలు ఉంటాయి కదా, అవి ఒక కప్పు చూడండి, ఇలాంటివి అనమాట. వీటిని ఒక కప్పు తీసుకొని 4-5 గంటల పాటు నానబెట్టుకుందాము. లేదంటే నైట్ నానబెట్టుకున్నా కానీ చక్కగా నానిపోతాయండి. తర్వాత పావు కప్పు వచ్చేసి మినపగుళ్ళు నానబెట్టుకున్నాము. ఒక గంట పాటు నానితే సరిపోతాయండి. ఈ కప్పుతో కప్పు తీసుకున్నాం అనమాట. ఈ కప్పుతో కప్పు వచ్చేసి మనం తెల్ల బఠానీలు తీసుకున్నామండి, డ్రై బఠానీలు. ఈ కప్పుతో కప్పు తీసుకున్నాము. తర్వాత ఇది పావు కప్పు అండి మెజర్మెంట్. దీంతో కప్పు వచ్చేసేసి మినపగుళ్ళు నానబెట్టుకున్నామండి. ఇప్పుడు వచ్చి దీన్ని నీళ్ళేమీ రాకుండా రెండు రెండు బ్యాచెస్గా నేను గ్రైండ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి మంచిగా పలుకుగా రావాలంటే చిన్న జార్లో చక్కగా వస్తుందండి. అందుకని నేను చిన్న జార్లో 2 సార్లుగా దీన్ని గ్రైండ్ చేయబోతున్నాను. ఒక 2-3 టేబుల్ స్పూన్లు మాత్రమేనండి నీళ్ళు, ఇంకా అంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు. దీన్ని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుందాము, కొంచెం బరకగా ఉండేటట్టుగా. చూడండి, ఇలా ఉండాలన్నమాట. కన్సిస్టెన్సీ మనకి గట్టిగానే ఉండాలండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు మనం రెండో బ్యాచ్ కూడా గ్రైండ్ చేసుకొచ్చుకున్నామండి. దాన్ని కూడా వేసేసుకుందాం మిక్సింగ్ బౌల్లోకి. నీళ్ళు ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి, పిండి అసలు పలచన కాకూడదు. చెక్ చేసుకుంటా అవసరాన్ని బట్టి మాత్రమే చాలా తక్కువ నీళ్ళుగా వేసుకోవాలండి. ఈ పిండి అంతా ఒకసారి మనం మొత్తం కలిపేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, 3 పచ్చిమిర్చి తీసుకున్నామండి సన్నగా తరిగినవి. ఇవి కొంచెం మీడియం కారంగా ఉన్నాయన్నమాట, అందుకని నేను 3 తీసుకున్నాను. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది recipe అనేది. దానికి తగినట్టుగా మీరు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, సన్నగా తరిగిన పుదీనా ఆకులండి కొంచెం వేసుకుందాం, మరి ఎక్కువగా వేసుకోవద్దు, ఫ్లేవర్ డామినేట్ అయిపోతుంది. ఈ పుదీనా వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి recipe కి. 1 టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి మొత్తం మంచిగా కలుపుకుందాము. ఏ స్టేజ్లో కూడా ఇంకా నీళ్ళైతే యాడ్ చేసుకోవద్దండి. పిండి అస్సలు పలచన కాకూడదు మనకి. మొత్తం ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందామండి. దీనివల్ల మంచి క్రిస్పీనెస్ వస్తుంది. ఇంకా బియ్యం పిండి ఇంతకంటే ఎక్కువగా వేసుకోవద్దు. వేసేసి మొత్తం మంచిగా కలిసేటట్టుగా కలుపుకుందామండి. పిండి అస్సలు పలచన కాకుండా మనం మిక్సీ పట్టుకునేటప్పుడే కొంచెం చెక్ చేసుకుంటా దానికి తగినట్టుగానే నీళ్ళు యాడ్ చేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ వడలు అనేది. చూడండి, ఇలా చిన్న చిన్న మనం బోండాల్లాగా వేసేసుకుందాము. మీరు కావాలంటే దీన్ని గారెలాగా కూడా వేసుకోవచ్చు, కానీ ఈరోజు నేను ఇలా బోండాల్లాగానే వేస్తున్నానండి దీన్ని. నూనె మనకి మరీ ఎక్కువగా కాగకుండా ఇలా మోడరేట్గా ఉంటే సరిపోతుందండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చూడండి, ఇలా కొంచెం మనం మరీ చిన్న చిన్నగా కాకుండా ఇలా కొంచెం మీడియం సైజులో వేసుకుందాము బోండాల్లాగా. ఒక్కొక్క బ్యాచ్ మనకి వేగడానికి అయితే 3 to 4 minutes పడుతుందండి టైము. మంచి క్రిస్పీగా ఫ్రై అయ్యేటట్టుగా తీసుకుందాము ఫ్రై చేసుకుని. ఎందుకంటే సైజ్ కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి మనకి ఫ్రై అవటానికి టైం తీసుకుంటుంది. కానీ ఈ recipe కి ఇలా ఉంటేనే బాగుంటుంది, మరి చిన్న చిన్న బొండాల్లా కాకుండా. 2 తిన్నారంటేనే చాలండి. ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఫుల్ అయిపోతుంది.
ఇలా కలుపుతా ఫ్రై చేసుకున్నామనుకోండి, చక్కగా అన్ని పక్కల మనకి ఈవెన్‌గా ఫ్రై అవుతుందనమాట. లేదంటే ఒక పక్క మనకి ఎక్కువగా కలర్ మారిపోతుంది. ఒక పక్క పచ్చి పచ్చిగా ఉంటుంది కదా! అలా కాకుండా ఇలా కలుపుకుంటా ఫ్రై చేసుకున్నామంటే అన్ని పక్కల మనకి చక్కగా ఈక్వల్‌గా ఫ్రై అవుతుంది. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్‌గా టేస్ట్ అయితే చాలా బావుంటుందండి. దీనిలోకి కొబ్బరి చట్నీ కానీ, టొమాటో చట్నీ కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. టేస్ట్ అయితే చాలా బావుంటుంది. చూసారు కదా! చక్కగా వేగిపోయినాయి, తీసేసుకుందామండి. అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని తీసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక రెసిపీతో మీ ముందుకొచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా! పైన మంచి క్రిస్పీగా ఉన్నాయన్నమాట. లోపల సాఫ్ట్‌గా టేస్ట్ అయితే అదిరిపోయినాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.